డ్రైవింగ్ లైసెన్స్ ఉందా నీకు? చూపించు.
లేదు సార్, జస్ట్ పార్సిల్ ఇవ్వడానికి వెళ్ళాను అంతే.
పాస్ చేయడానికి కాదన్న నీకు
వెళ్ళాను సార్.
ఎల్ఆర్ ఉంది. డ్రైవింగ్ టెస్ట్ అటెండ్ అయ్యావా?
అటెండ్ అయ్యాను సార్.
ఏం చేయించారు అక్కడ?
డ్రైవింగ్ టెస్ట్, హెల్మెట్ను హెల్మెట్.
అదే హెల్మెట్ పెట్టుకోమన్నారా? మరి హెల్మెట్ ఏది? హెల్మెట్ పెట్టుకోమన్నారా? డ్రైవింగ్ ఎంత ముగ్గురు చేయమన్నారు వాళ్ళు?
సారీ సార్, లేదు సార్, ఈసారి.
హెల్మెట్ చెప్పారు కదా వాళ్ళు, వెరీ గుడ్. హెల్మెట్ పెట్టుకోవాలి, టూ వీలర్ మీద ఇద్దరు వెళ్ళాలి. దానికి బండి ఏంటి పేరు? దానికి మనం ఏమంటాం దాన్ని వాడిక భాషలో రెగ్యులర్గా పిలిచేది ఏంటి? టు వీలర్ అంటాం.
Yes sir.
టు వీలర్ ఇద్దరిలో ఇద్దరే డ్రైవ్ చేయాలి. దానికి కెపాసిటీ అంతా ఇద్దరికే, ముగ్గురు అయితే డేంజర్ డ్రైవింగ్ అవుతుంది.
ఎస్. ఇద్దరు. సారీ సార్, ఇంకోసారి.
ఇంకెప్పుడు అలా చేయకు. నీకు డేంజర్ డ్రైవింగ్ ఫస్ట్ హెల్మెట్ కోసం డేంజర్ డ్రైవింగ్ నీకు ఫైన్ ఇంపోజ్ చేస్తున్నాను.
ఓకే.
నెక్స్ట్ టైం నుంచి అలా చేయకు, చేసావనుకో ఫైన్ ఎక్కువ పడుతుంది.
Okay sir, thank you.
okay.
Sorry, ఇంకోసారి నుంచి.
ఆహా, అలా ఉండవు అమ్మా ఎక్స్క్యూజ్. ఎందుకంటే చాలా మీరు చేసిన చాలా డేంజరస్ డ్రైవింగ్.
సారీ, ఇంకోసారి నుంచి.